కూటమి ప్రభుత్వ పాలనలో కొత్త పరిశ్రమల ఏర్పాటుకు వేగంగా అడుగులు పడుతున్నాయి. నూతన విధానం ద్వారా నియోజకవర్గానికి పారిశ్రామిక వాడను ఏర్పాటు చేయాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ప్రభుత్వ ప్రోత్సాహంతో పరిశ్రమల స్థాపనకు ఎన్టీఆర్ జిల్లాకు ఔత్సాహిక పారిశ్రామికవేత్తల తాకిడి పెరిగింది.
ఎన్టీఆర్ జిల్లాలో ప్రస్తుతం 17 భారీ పరిశ్రమలు ఉన్నాయి. వీటి వల్ల దాదాపు 12,000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తున్నాయి. ఇక సూక్ష్మ, మధ్యతరహా పరిశ్రమలు 12,000 దాకా ఉండగా వీటి ద్వారా 58,224 మంది ఉపాధి పొందుతున్నారు. జిల్లాలో పరిశ్రమల స్థాపనకు విస్తృత అవకాశాలున్నాయి. ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పారిశ్రామిక విధానాన్ని సద్వినియోగం చేసుకుంటూ మరిన్ని పరిశ్రమలు తీసుకొచ్చేందుకు యంత్రాంగం వేగంగా అడుగులు వేస్తోంది. ఏప్రిల్ నుంచి నియోజకవర్గాల్లో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయనున్నారు. ఇప్పటికే జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ఔత్సాహికుల నుంచి మంచి స్పందన లభిస్తోంది. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రాం PMEGPకి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. 2024-25 ఏడాదికి 45 యూనిట్ల స్థాపన లక్ష్యం కాగా ఏకంగా 470 అప్లికేషన్లు వచ్చాయి. వీటిలో అధికారులు 104 యూనిట్లు మంజూరు చేశారు. ఇప్పటికే 82 యూనిట్లు ప్రారంభమయ్యాయి. లక్ష్యానికి మించి యూనిట్ల స్థాపనకు ఔత్సాహికులు ముందుకొచ్చారు. జిల్లాలో పరిశ్రమల స్థాపనకు ఇప్పుడు సానుకూల వాతావరణం ఉందని అధికారులు భరోసా ఇస్తున్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో మైక్రో అండ్ స్మాల్ మీడియం వచ్చేవరకు 12,000 యూనిట్ల వరకు ఉన్నాయండి. అలానే లార్జ్ వచ్చేవరకు 17 ఉన్నాయి. ఇప్పుడు మన న్యూ పాలసీ అనేది రీసెంట్గా 4.0 అనేది ఎంఎస్ఎంఈ పాలసీ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఇప్పుడు రీసెంట్గా ఆపరేషన్ గైడ్లైన్స్ వచ్చినాయి. దాని ప్రకారం ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో నూతన పరిశ్రమలు బాగా వస్తాయి అనేది మేము వ్యక్తపరుస్తున్నాం. ఎందుకంటే ప్రీవియస్గా ఎన్టీఆర్ జిల్లాలో అంటే సిఆర్డీ లిమిట్లో ఉండటం వల్ల గత ప్రభుత్వంలో మనకి సిఆర్డీలో అంత ఎన్టీఆర్ జిల్లాలో ఇండస్ట్రీస్ రాలేదు, ఇప్పుడు వస్తుంది. అలానే మన గౌరవ ఎంపీ గారు కూడా ఎంఎస్ఎంఈలకి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ అనే కాన్సెప్ట్లో ముందుకెళ్తున్నారు. దాని ప్రకారం కూడా వాళ్ళు మాకు దిశానిర్దేశం చేశారు. దాని ప్రకారం వాళ్ళు కూడా ఎంఎస్ఎంఈల మీద ప్రోత్సాహం చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గైడ్ లైన్ చేస్తున్నారు. రేపు ఏప్రిల్ నుంచి కాన్స్టిట్యూన్సీ వైజ్గా ఈడీపీలు కండక్ట్ చేసి ఎంఎస్ఎంఈలకి ఇదిగా చేస్తాం.
పరిశ్రమలు స్థాపించే వారికి ప్రోత్సాహం పెరిగిన తరుణంలో ఔత్సాహికులకు మరిన్ని శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులు ప్రణాళికలు తయారు చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాలో 7 పారిశ్రామిక వాడలు ఉండగా వీటిని గణనీయంగా పెంచేందుకు పరిశ్రమల శాఖ కసరత్తు చేస్తోంది.